Hi, hello, welcome to Galam Explore. నేను హరీష్. ప్రపంచాన్ని మార్చేసే శక్తి ఉన్న ఆవిష్కరణలు, కానీ అవి గాలిలో కలిసిపోయాయి. కొన్నింటిని నాశనం చేశారు, మరి కొన్నింటిని మర్చిపోయారు. ఇవాళ Galam Explore ఛానల్లో మనం తెలుసుకోబోతున్నాం శాస్త్రవేత్తలు కూడా పశ్చాత్తపడే రేర్ ఇన్వెంటేషన్స్ గురించి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసే ప్రయత్నం చేయండి. మొదలు పెడదామా? ఒకటవది Tesla's Wardenclyffe tower, wireless power. Nikola Tesla 1900లో నిర్మించిన టవర్. ఆయన కల వైర్లు లేకుండా విద్యుత్ని ప్రపంచానికి పంపడం. కానీ ఫండింగ్ లేకపోవడం వల్ల ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఊహించండి, మనకు వైర్లు, ఛార్జర్లు లేకపోతే ఇది నిజమయ్యే అవకాశం ఉండేదేమో. రెండోది స్టార్లైట్ ఇండెస్ట్రక్టిబుల్ మెటీరియల్. 1980లో బ్రిటిష్ రీసెర్చర్ మౌరేస్ what తయారు చేసిన పదార్థం. 10,000 డిగ్రీల వేడి వరకు కరిగిపోకుండా ఉండేది. నాసా కూడా టెస్ట్ చేసింది, కానీ రహస్య ఫార్ములా మౌరేస్ వాట్తోనే దాగిపోయింది. ఎగ్జాంపుల్, ఇది మనకు లభించి ఉంటే స్పేస్ షిప్స్, భవనాలు, అణుబాంబులు కూడా సేఫ్గా ఉండేది. మూడవది Antikythera mechanism, the ancient computer. Greek సముద్రాలలో 2000 ఏళ్ల క్రితం మునిగిపోయిన ఓడలు దొరికింది. ఇది ప్రపంచపు మొదటి అనలాగ్ కంప్యూటర్. ఖగోళ శాస్త్రవేత్తలు గ్రహణాలు అంచనా వేసేది. స్టోరీ అంటే 2000 ఏళ్ల క్రితం ఉన్న ఆవిష్కరణ మళ్ళీ ఆధునిక కాలంలో మాత్రమే మనం మళ్ళీ కనుగొన్నాం. నాలుగోది విట్రుమ్ ఫ్లెక్సైల్ ఫ్లెక్సిబుల్ గ్లాస్. రోమన్ చక్రవర్తి టిబోరియన్ కాలంలో ఒక కంఠశిల్పి తయారు చేశాడు. కప్పు పడినా పగలలేదు, కేవలం వంగింది. కానీ ఆవిష్కర్తను చంపి ఫార్ములను దాచేశారు, ఎందుకంటే బంగారం, వెండి విలువ తగ్గిపోతుందనే భయంతో. ఐదవది ఓగ్లెస్ వాటర్ పవర్డ్ కార్. 1977లో అమెరికన్ మెకానిక్ టామ్ ఓగ్లే ఒక కారు నడిపాడు. పెట్రోల్ బదులుగా నీటి ద్వారా 100 మైళ్ళకు పైగా మైలేజ్ ఇచ్చింది. కొద్ది కాలానికి ఓగ్లే అనుస్పదంగా మరణించాడు. ఆ టెక్నాలజీ కూడా పోయింది. ఇది కొనసాగి ఉంటే నేడు ఫ్యూయల్ క్రైసిస్ ఉండేది కాదేమో. ఇవి మనకు చెప్తున్నాయి చరిత్రలో ఎన్నో అద్భుతమైన ఆవిష్కరణలు, కానీ అవి కాలగర్భంలో మాయమైపోయాయి. మనకు దొరికే టెక్నాలజీ ఒక్కసారిగా మన భవిష్యత్తునే మార్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, Galam Explore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో ఏ ఆవిష్కరణ మిమ్మల్ని ఎక్కువ ఆశ్చర్యపరిచిందో చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.